హాయ్ హాయ్ అండి అందరికీ. మా ఆయన ఏంటి స్పెషల్ అని అడగక ముందే చెప్పేస్తున్నాను. Welcome back to my channel. నేను మీ Vizag pilla. ఈ రోజు అయితే ధనత్రయోదశి కదా, పూజ అయితే మాత్రం చాలా బాగా అయిపోయింది. పూజ అయిపోయింది అంటే దాకా పూజ చూపించట్లేదు ఏంటా అనుకుంటున్నారా? ముందు వీడియో మీరు చూసే ఉంటారు. మొత్తం పూజకు కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చుకున్నాను. మా వారైతే బయటకు వెళ్ళిపోయారనమాట ఆఫీస్ వర్క్ మీద. ఇంక ఇంట్లో పనంతా స్టార్ట్ చేసి బయట నుంచి యమదీపం అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ ఇలాగా ఎలా ఉందో కామెంట్ చేయండి. పూజ అయితే మాత్రం నేనైతే ఇలా చేసుకోవాలనిపించింది, కానీ చాలా బాగా అనిపిస్తుంది, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈరోజు, ఎందుకో తెలియదు. ఎవ్రీ ఇయర్ నార్మల్గా పైనే పెట్టుకుంటాను అనమాట, వినాయకుడిని లక్ష్మీదేవిని పైన పెట్టుకొనే పూజ అయితే చేసుకుంటాను. ఈ సంవత్సరం మాత్రం కింద పీఠం పెట్టుకొని ప్రశాంతంగా చేసుకోవాలనిపించింది అనమాట. నిండుగా చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు కామెంట్ చేయండి కామెంట్ చేయండి అంటున్నానంటే నాకేమో ఇవాళ అందంగా కనబడుతుంది అనమాట పూజ, అందుకని. అండ్ ఈ చిన్న బిందెలు ఉన్నాయి కదా, మట్టి బిందెలు, చిన్న చిన్న బిందెలు, ఇవైతే నైన్ తీసుకున్నాను కదండి. ముందు వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇవి కొత్తవి కదా, అవి ఒకసారి నీళ్ళల్లో నానబెట్టి కడిగేసిన తర్వాత ఒక దాంట్లో చిట్టి గాజులు, గవ్వలు, ఇంకా అన్నీ ఒక దాంట్లో వేసేసరికి ఇక పప్పు దినుసులు వేయడానికి నాకు కుండలు సరిపోలేదనమాట. అందుకే చిన్న మళ్ళీ గవ్వలేంచి ఇందులోకి షిఫ్ట్ చేశాను ఇత్తడి గిన్నెల్లోకి. చిట్టి గాజులు అయితే మూడు రకాల గాజులు, ఎరుపు, ఎల్లో, అదే పసుపు రంగు, ఎరుపు రంగు, ఆకుపచ్చ, మూడు మూడు కుండల్లో వేశాను. అండ్ గోమతి చక్రాలు అండ్ గవ్వలు, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ అనమాట ఒక్కొక్క దాంట్లో వేసాను. ఒకసారి చూడండి, ఇక్కడ పంచదార, ఇప్పుడే ప్యాకెట్ తెచ్చిన పంచదార, కొత్త పంచదార అండ్ పప్పు దినుసులు అయితే ఇంట్లో ఉన్నవే అనమాట. అవి అలా పెట్టేసాను. ఇవి ఏం చేయాలంటే తర్వాత మనం వంటలో వాడేసుకోవచ్చు అండి, వీటికి ఏం స్పెషల్గా ఏం చేయక్కర్లేదు. అండ్ పసుపు కొమ్ములు పక్కన పెట్టాను, ఒకసారి పక్కన చూపించాము వాళ్ళకి పసుపు కొమ్ములు. మన ఇంటికైతే పసుపు కుంకుమ ఈరోజు వచ్చిందని చెప్పేసి ఇలాగా ఆ డబ్బా ఓపెన్ చేసి డైరెక్ట్ బాక్స్తోనే, గాజుది కాబట్టి పెట్టేశాను, స్టీల్ది అయితే పెట్టను, గాజుది కాబట్టి అలా పెట్టేశాను అనమాట దాంతో. ఇంకా వినాయకుడికి చక్కగా చూడండి చిన్ని చిన్ని హారాలు అయితే వేసాను అనమాట. అవి ఏంటా కాదు, నా చెంపస్వరాలు. అవైతే పాలల్లో కడిగేసి ఒకసారి ఇద్దరికి, అయ్యవారికి అమ్మవారికి ఇద్దరికి వేసేసాను అనమాట. ఆ పక్కన కుబేర స్వామిని అయితే పెట్టుకున్నాను. కుబేర స్వామిని అలా పెట్టుకొని పూజించుకోవడం ఎవ్రీ ఇయర్ అలవాటు. ఎవ్రీ డే కూడా నాకు గుడిలో ఉంటారనమాట ఆయన. అది మనం కొనుక్కోకూడదు, ఎవరైనా గిఫ్ట్ ఇస్తే చాలా మంచిది. నాకైతే అమ్మ తెచ్చి ఇచ్చారనమాట. ఈ పక్కన చిల్లర పెట్టుకున్నాను. ఈ కుండ అనమాట, ఈ కుండ నిండా వేసేసాను. అంటే నాకు కాయిన్స్ దాయడం అంటే చాలా ఇష్టం. Because coins దాయడం అనేది చాలా మంచి హ్యాబిట్ కూడా. ఏముందులే చిల్లర అనుకుంటాం కానీ ఒకనొక టైంలో అవి బాగా యూజ్ అవుతాయి, అసలు చెప్పలేము. నాకు చాలా బాగా అలాంటి సిచ్యువేషన్స్ చాలా ఫేస్ చేశాను, వాటిలో వాడిన సమయం కూడా చాలా చాలా ఫేస్ చేశాను అనమాట. అప్పటి నుంచి నేను చిల్లర దాయడం నాకు చాలా అలవాటు, ఇష్టం కూడా కాయిన్స్ దాయడం. అలా దాచినవి అనమాట. ఇటువైపు కుబేర కుండలు ఉన్నాయి కదండి, మధ్యాహ్నం వీడియోలో చూసే ఉంటారు. వాటిల్లో ఒక దాంట్లో ఉప్పు, ఇంకొక ఉప్పు అంటే గల్లుప్పు అండి, ఉప్పు, ఇంకొక దాంట్లో బియ్యం, ఇంకొక దాంట్లో పప్పు వేసాను అనమాట. మూడు కూడాను మన ఇంట్లో మెయిన్ కదా ఉప్పు, బియ్యం, పప్పు, ఈ మూడు ఉండాలి ఎప్పుడు కూడాను, అందుకోసమే అవి పెట్టాను అనమాట. అండ్ అది వచ్చేసరికి ఇక్కడ చూడండి పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను కదా. ఇలా చిన్న చిన్న కుండల్లో అన్నీ అలంకరించుకోవడం చాలా స్పెషల్గా, అంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. ఈ ఇయర్ పెట్టానండి, ఎవ్రీ ఇయర్ మామూలుగా పెట్టేసుకుంటాను, కానీ ఈ ఇయర్ ఇలా పెట్టుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే కుబేర స్వామి ముందర గోల్డ్ పెట్టాను కదా, అవి నా గోల్డేనండి. అంతా ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ అమ్మవారికి అలా పెట్టాలనిపించింది. కిందంతా చేంజ్ చేసేసి పైన అలాగా నా దగ్గర ఉన్న గోల్డ్ అలా పెట్టేసుకున్నాను అనమాట అయ్యో అమ్మవారి ముందు. అంటే ఇంట్లో ఉన్న ధనం గోల్డ్ ఏదైతే ఈరోజు ఉందో అది అమ్మవారి ముందు పెట్టుకుంటే మనకి చాలా మంచిది అని విన్నాను అనమాట. ఏమంది మన అమ్మవారు ఇచ్చిందే కదా, బంగారంకి ఎటువంటి మలినం ఉండదు కాబట్టి ఒక్కసారి పాలల్లో కడిగేసి పెట్టేశాను అనమాట అమ్మవారి ముందు. ఈ రోజు అయితే మాత్రం నేను సిల్వర్ కాయిన్ అయితే తీసుకున్నానండి. అందరూ స్తోమత తీసుకోవాలని అయితే నేను చెప్పను, ఎవరు దీన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది అనమాట. ఉన్నదే పాలల్లో కడిగైనా పెట్టుకోవచ్చు అండి, లేకపోతే కొనుక్కోవాలనుకుంటే వన్ గ్రామ్ టూ గ్రామ్స్ అయినా కొనుక్కోవచ్చు. సిల్వర్ పెద్ద కాస్ట్ ఉండదు కాబట్టి, అంటే టూ హండ్రెడ్ కాబట్టి టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ అయినా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది కాబట్టి తీసుకున్న వాళ్ళు తీసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. బట్ నేనైతే మాత్రం ఇది టెన్ గ్రామ్స్ సెవెంటీన్ హండ్రెడ్కి తెప్పించుకున్నానండి. నాకు తెలిసిన అంకుల్ మాత్రం సెవెంటీన్ హండ్రెడ్కి ఇచ్చారనమాట. అక్కడ పెట్టేసుకున్నాను. ఆ కాయిన్ అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. పూజ మాత్రం చాలా బాగా అయింది. బట్ మా వారైతే మిస్ అయిపోయారు. వినాయకుడికి లక్ష్మీదేవి వెనక వెనకాతల పువ్వులు పెట్టాను కదండి, అవి వచ్చేసరికి మట్టి గ్లాసులు అనమాట. ఇందాక ఫ్లవర్స్కి వెళ్ళినప్పుడు కనిపించే మా వారు కూడా షాక్ అయ్యారు వీడియో తీస్తూ, పాపం ఇదేంటి ఎప్పుడు తెచ్చేసిందని చెప్పి. మట్టి గ్లాసులు చాలా బాగున్నాయి, కొత్తగా తీసుకున్నాను. ఇంకా రాగానే ఇంకొకసారి వాష్ చేసి దాని నిండా బియ్యం పోసేసి పువ్వులైతే అలా పెట్టాను అనమాట. నా దగ్గర ఉన్న ఆర్చ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ అలా పెట్టుకుంటే గోడ బోడిగా కనిపించదు కదా, బోసిపోయినట్టు అనిపించింది, అలా పెట్టాను అనమాట. ఇంకా నా దగ్గర ఉన్న చిన్న చిన్న లోటస్లు మీరు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో చూసుంటారు, ఆ కింద పెట్టి కొత్త ప్రమిదలు పైన పెట్టి దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. సాయంత్రం బయట పూజ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి లోపల పూజ అంతా ఫినిష్ చేసుకున్నాను. గణేష అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, కుబేర అష్టోత్తరాలు అన్నీ చదువుకొని మంగళహారతి ఇచ్చుకొని నైవేద్యం సమర్పించుకొని ఇంకా జస్ట్ ఇప్పుడు అలా లేచి బయటకు వెళ్ళాను. మా వారు వచ్చారనమాట. ఇంకా రాగానే దీపాలు కొండెక్కక ముందే మీ అందరికీ చూపించేయాలనిపించి వెంటనే వీడియో అయితే తీసేస్తున్నాను. ముందుగా ఎవరికి చెప్పలేను నేను, ఎందుకంటే పూజ చేసిన రోజే వీడియో పెట్టగలను. Because మీకు ఎవరికైనా యూ చూడాలంటే నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకోవచ్చు. బట్ నేనైతే ప్రీవియస్గా వీడియోస్ ఏవి పోస్ట్ చేయలేను, చేయలేకపోతున్నాను, ఏమనుకోకండి. నేనైతే ఈరోజు ఈ Dhanteras two thousand twenty five Dhanteras ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా దివాళీ అయితే రేపు కాకుండా ఎల్లుండే. కార్తీక మాసం వచ్చేసరికి స్టార్టింగ్ అందరూ కూడా మంగళవారం అనుకుంటున్నారు, మంగళవారం కాదండి, బుధవారం నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. హ్యాపీగా ఇంకా కార్తీక మాసం పూజల్లో బిజీ అయిపోదాం అందరం కూడా. కానీ కార్తీక మాసం అంటే మాత్రం మా వాళ్ళకైతే చాలా భయం. ఇంట్లో నో ఆనియన్, నో వెల్లుల్లిపాయ, నో నాన్ వెజ్ అసలు ఏమీ రానివ్వమన్నమాట.
అండ్ ఇంకా నిష్టగా ఇంకా మా వారు పిల్లలు అందరం అనమాట, అత్తయ్య మామయ్య అందరూ కూడా చాలా నిష్టగా చేస్తారు అందరూ కూడా. నాకు అదొకటి చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టరండి దేనికి కూడా. మేము తినేస్తాం, బయటకు వెళ్ళి తినేస్తాం అన్న మాట కూడా ఆడరు. తినకూడదు అని అను అనుకున్నారు ఎప్పుడు ఇంక ఈ మంత్ మొత్తం దేని జోలికి వెళ్ళరండి. చాలా అంటే నిష్టగా ఉంటారు. నాకు చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలు కూడా తినరనమాట. అక్క పిల్లలకి ఏముంది అని అనుకోవచ్చు, బట్ పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేస్తే కదా ఫ్యూచర్లో అలవాటు అవుతుంది. వన్ మంత్ తినకపోతే ఏం కాదు, ఇంకా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ తింటారు కాబట్టి. నా మేమైతే అలానే ఆలోచిస్తాం అనమాట. పిల్లలు మాత్రం నా చెప్పిన మాట వింటారు. మా వారు మా మామయ్య గారు కూడా బాగానే ఇంట్లో అందరికీ కోఆపరేట్ చేస్తారు. మాకైతే నోములు ఉన్నాయి, కార్తీక మాసం ఏకాదశులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ మంత్ అంతా పూజల్లోనే ఫుల్ బిజీ అయిపోతాం అందరం కూడా. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఇయర్ ఇంత తొందరగా ఎలా గడిచిపోయిందో కూడా తెలియట్లేదు నిజంగా, ఇంత ఫాస్ట్గా అయిపోయిందండి ఈ ఇయర్. అసలు మొన్నే దివాళీ అయినట్టు అనిపించింది, మళ్ళీ ఇంత బేగా దివాళీ వచ్చేసింది. కింద మా ఇంటిగల ఓనర్ ఓనర్ అనమాట స్వాతి గారితో మాట్లాడుతూ, ఏంటి ఆశా గారు అప్పుడే దివాళీ వచ్చింది, మొన్నే అయినట్టుంది అని అన్నారు. నిజంగా అలానే అనిపిస్తుంది. కానీ ఇంత తొందరగా మళ్ళీ ఇయర్ కంప్లీట్ అయిపోయి న్యూ ఇయర్ వరకు వెళ్ళిపోతున్నాం. కార్తీక మాసం అయిపోయిందంటే ఇంకా క్రిస్మస్, న్యూ ఇయర్, ఇంకా ఆ సెలబ్రేషన్స్ అయిపోతాయి అనమాట అందరికీ కూడా. అంటే తెలియకుండానే ఇయర్ మొత్తం గడిచిపోయింది. ఇయర్ అయితే నాకు చాలా బాగుంది. అంటే చాలా ఫేస్ చేశాను, చాలా బాగుంది. అంటే అన్ని రకాలుగా కూడా అన్ని ఇయర్ చూసేసాను అనమాట. ఇయర్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఎండింగ్లోనే అంటే మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. యాక్సిడెంట్ అవ్వడం మా వారికి మీ అందరికీ తెలుసు, చాలామందికి తెలుసు, వీడియో కూడా పెట్టాను. ఆ తర్వాత ఇంకో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, అంటే అవన్నీ చెప్పుకోలేము. చాలా ఫేస్ చేసి ఫేస్ చేసి ఇప్పుడు ఈ ఇయర్ ఎండింగ్కి కొంచెం అయితే సర్దుకున్నానండి. అంటే ఏమంటారు, సర్దు మణిగాయి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కొంచెం ఇప్పుడు ఇప్పుడు కొంచెం బాగుందండి. ఇదంతా కూడా మీరందరూ ఇచ్చిన సపోర్టే, ఎవరిని కూడా నేను మర్చిపోలేను. అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మన ఇన్స్టాగ్రామ్లో కూడా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ ఫాలోవర్స్ అయితే అయిపోయారు. ఇటు వన్ ల్యాక్ అటు వన్ ల్యాక్, ఫేస్బుక్లో ఫిఫ్టీ కే అంటే fifty four K, almost two lakh fifty four K అంటే రెండు లక్షల యాభై నాలుగు వేల మంది నా ఫ్యామిలీ అనిపిస్తుంది. ఎంత బాగుందో కదా వర్డ్. కానీ ఇంకా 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 మంచిగానే ఉంటాను, అందరిలో మంచిగానే ఉంటాను. ఇప్పుడు కూడా నేను అడుగు బయట పెట్టాను అంటే, బయటకు వెళ్ళాను అంటే, ఏ వైజాగ్ పిల్ల మీ పూజలు చాలా బాగుంటాయండి, మీ పేరు చాలా బాగుంటుందండి, మీ ఆయన సపోర్ట్ మీకు బాగా ఉంటుందండి. అది మాత్రం నిజమండి. స్క్రీన్కి ముందు నేను కనబడతాను, స్క్రీన్కి బ్యాక్ సైడ్ అంతా అతను హార్డ్ వర్కే. అండ్ అతను లేకపోతే నేను లేను, నేను లేకపోతే అతను లేను. నిజంగా చెప్తున్నాను. అది ఇన్స్టా కావనివ్వండి, యూట్యూబ్ కావనివ్వండి, మా లైఫ్ కావనివ్వండి, మీ అందరి బ్లెస్సింగ్స్ మా ఇద్దరు వీడియో ఒక్కటి పడితే ప్రతి ఒక్కరు కూడా ఒకటే మాట అంటారు, అక్క మీరు హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు ఇలాగే ఉండాలి, నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి, God bless you, good పేరు, క్యూట్ పేరు అని చెప్పేసి ఇలా మంచి మంచి కామెంట్స్ అందరూ పెడుతూ ఉంటారు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అవి చూసి మా వారైతే చాలా మురిసిపోతూ ఉంటారనమాట. నాకెందుకు ఇవన్నీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది అంటే, అటు వన్ ల్యాక్ అయినప్పుడు ఏమి చెప్పలేకపోయాను మీకుతో, ఇటు వన్ ల్యాక్ అయ్యేసరికి అసలు ఆనందం ఆగట్లేదు. అంటే వెయిట్ చేశాను, అది నైంటీ ఎయిట్ ఇది నైంటీ ఎయిట్లో అయిపోతే రెండు ఒకసారి అవుతాయి అనుకున్నాను. బట్ అది ముందు అయిపోయింది మన యూట్యూబ్. ఇన్స్టా మాత్రం కొంచెం స్లోగా అయినా సరే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు. అది కూడా ధన్తేరస్ రోజు, అంటే ఒక పండుగ. లాస్ట్ టైం నా కొడుకు బర్త్డే రోజు అవ్వడం అది గుర్తు, ఈ రోజు ఒక పండగతో అవ్వడం ఇంకొక గుర్తు అనమాట. చాలా హ్యాపీగా ఉందండి. మీరందరూ ఇచ్చిన ఈ సపోర్ట్ అండ్ మీరు ఇచ్చిన ఈ ప్రేమ ఎప్పటికీ ఎప్పటికీ కూడా ఎప్పటికీ అంటే ఎప్పటికీ కూడా నా లైఫ్లో గుర్తు పెట్టుకుంటాను, ఎన్నటికీ కూడా మర్చిపోలేని అంత బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు, అంత ప్రేమ ఇస్తున్నారు అనమాట. నేనైతే చాలా హ్యాపీ. మీ అందరిలో ఒక ఆవిడ నిన్న పువ్వులు కొనడానికి వెళ్ళినప్పుడు మీ వీడియోస్ హైదరాబాద్ వరకు వస్తున్నాయండి మా వరకు అన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలా దూరం నుంచి, చాలా చాలా లాంగ్ నుంచి కూడా మెసేజెస్ చేస్తారు అండ్ కనిపించిన వాళ్ళందరూ పలకరిస్తారు. ఏ ప్లేస్కి వెళ్ళినా వైజాగ్ పిల్లని పలకరిస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరిలో ఒక మంచి పేరు తెచ్చుకోవడం అంటే అది ఇంపాసిబుల్ అంటే అంత ఈజీ ఏం కాదు, చాలా కష్టం. ఇంత నాకు నాకు వచ్చిన ఈ మంచి పేరు మాత్రం నేను జీవితాంతం ఇలాగే నిలబెట్టుకునే ఉంటానన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు పూజ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మన వీడియో అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, కొత్తగా వచ్చారో మన ఛానల్లోకి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మనం చేసిన కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకైతే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మీ వైజాగ్ పిల్లని ఇంకొంచెం సపోర్ట్ చేయండి. నేను మీ వైజాగ్ పిల్ల.